Welcome to P M seven Varthalu. Telangana రాజకీయాల్లో ఇప్పుడు ఒక్కసారిగా టెన్షన్ వాతావరణం నెలకొంది. కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణ నడుస్తోందన్న విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు అది ఊహించని మలుపు తిరిగింది. కమిషన్ గడువు పొడిగించిన వెంటనే మాజీ సీఎం కేసీఆర్ కు నోటీసులు జారీ చేశారు. దాంతో పాటు మాజీ మంత్రులు హరీష్ రావు, ఈటల రాజేందర్లకు కూడా విచారణ కమిషన్ పిలుపునిచ్చింది. జస్టిస్ పిసి ఘోష్ ఆధ్వర్యంలో జరుగుతున్న విచారణలో కీలకమైన వాంగ్మూలాలు, అఫిడవిట్లు, అధికారుల వాంగ్మూలాలతో కేసీఆర్ పేరే ఎక్కువగా వినిపించిందంట. ప్రాజెక్టు స్థలాల ఎంపిక, నిర్మాణ నిర్ణయాలు, బ్యారేజీ డిజైన్లు, చెల్లింపుల వ్యవహారాలు అన్నింటిలోనూ కేసీఆర్ ప్రమేయం ఉన్నట్లు ఆధారాలు వచ్చాయంట. అందుకే కమిషన్ తుది దశలో వారిని వ్యక్తిగతంగా విచారించాలని నిర్ణయం తీసుకుంది. జూన్ ఐదు లోపు ఈ ముగ్గురు నేతలు కమిషన్ ముందు హాజరై తమ వాదనలు చెప్పాల్సి ఉంది. వారు స్వయంగా హాజరవుతారా లేక లీగల్ రూట్ లో దొరుకుతుందా అనేది ఇప్పుడు హాట్ టాపిక్. ఇక నోటీసులు వెళ్లిన తర్వాత రాజకీయంగా రాష్ట్రంలో ఉత్కంఠ పెరిగింది. కేసీఆర్ సైలెన్స్ ను బ్రేక్ చేస్తారా, harish rao రియాక్ట్ అవుతారా అన్న దానిపై అందరి చూపు మళ్ళింది. ఇంకా ఇలాంటి కీలక రాజకీయ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.